ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఈ రాత్రికి మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రి నా కళ్ళల్లోకి చూస్తూ నీ Sai చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నీ కోరికలన్నిటినీ నేను తీరుస్తాను, నమ్మి ఇది విను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రి నా కళ్ళల్లోకి చూస్తూ నువ్వు అన్ని విషయాలు చెప్పొచ్చమ్మా. ఇలా చూడు తల్లి, ఒక్కసారి నీ బాబాని చూడు. నీ కోరికలన్నీ నేను తీరుస్తాను. నీ కంటిలో ఉన్న కన్నీటిని స్వయంగా నా చేతులతో తుడుస్తాను. అప్పుడు నీకు నా చేతి స్పర్శ కూడా తగులుతుందమ్మా. నిర్లక్ష్యం చేయకుండా ఈ రాత్రికి వెంటనే ఇది వినుబిడ్డా. నువ్వు ఎప్పుడైనా సరే ఒక్కటి గుర్తుంచుకో తల్లి, ఎవరైనా నీకు ఏదైనా చెప్తే మొదటిగా పూర్తిగా వినాలి. వెంటనే తొందరపడకుండా నిదానంగా ఆలోచించాలి. ఆ తరువాత అందులో సత్యం ఎంతుందో అసత్యం ఎంతుందో గ్రహించి అప్పుడు నీకు నచ్చినట్లుగా ఏ నిర్ణయాన్నైనా తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు ఎడబాటును మిగులుస్తాయమ్మా, దూరాన్ని పెంచుతాయి. కాబట్టి ముందు ప్రశాంతంగా నువ్వు చె వాళ్ళు చెప్పేది విను. అప్పుడే కదా నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో నీకు తెలుస్తుంది. అలా కాకుండా ఇతరులు చెప్పేది వినకుండా ఏమాత్రం పట్టించుకోకుండా నీ పనే నువ్వు చేసుకుంటూ మధ్య మధ్యలో వాళ్ళకి ఇబ్బంది పెడుతూ ఉంటే ఎలా? ముందు ఇతరులు చెప్పేది మౌనంగా వింటేనే కదా వాళ్ళు నీకు మంచి చెబుతున్నారా చెడు చెబుతున్నారా అనేది నీకు అర్థమవుతుంది. ఎవరు ఏది చెప్పినా సరే, అది మంచైనా చెడైనా సరే నువ్వు విను. తర్వాత నీకు నచ్చింది నువ్వు చెయ్యి. నీ బాబా నీకు సలహాలు ఇస్తారు కదా. ధైర్యంగా ఉండు, నీకు ఎప్పుడు నేను తోడుగా ఉంటాను తల్లి. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు నీకు అవసరం లేదమ్మా. ఒక్కటి చెప్తాను గుర్తుంచుకో తల్లి, కష్టాలు నీకు వచ్చాయని ఎప్పుడూ కృంగిపోకు. కష్టాలు వచ్చేది కూడా నీ కోసమే, నీ మంచి కోసమే అని తెలుసుకో. ఏంటి బాబా ఇలా అంటున్నారు, కష్టాలు రావడం మంచిదా, నేను కన్నీరు పెట్టుకోవడం మంచిదా అని అంటున్నావా? సమాధానం చెబుతాను విను. కష్టాల్లో ఉన్నప్పుడే కదా నీ వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో నీకు తెలిసేది. కష్టం ఉంటేనే తల్లి నీ వాళ్ళు కూడా నీకు దూరం అయిపోతారు. ఆ కష్టంలోనే పరాయి వాళ్ళు కూడా నీ వాళ్ళు అవుతారని నువ్వు గుర్తించుకో. ఎప్పుడు కూడా అందరూ నీ వాళ్లే మంచి వాళ్ళే అని మోసపోవద్దమ్మా. ఎవరు ఎలాంటి వాళ్ళో నీకు తెలిసే సందర్భం ఏంటో తెలుసా? నువ్వు బాధగా ఉన్నప్పుడు, లేదా నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, నువ్వు అప్పుల్లో ఉన్నప్పుడు మాత్రమే నీకు తోడుగా ఉంటారు చూసావా, వాళ్లే నీ వాళ్ళు తల్లి.
అలా ఎవరైతే నీతో ఉంటారో వాళ్ళని మాత్రం అస్సలు వదులుకోకు. ఎవరైతే నిన్ను విడిచి వెళ్ళిపోతారో వాళ్లతో నువ్వు ఎంత దూరంగా ఉంటే నీ జీవితానికి అంత మంచిది తల్లి. నీ Sai చెప్పేది అర్థమవుతుంది కదా. మనసు విరిగిపోయింది అని, కోపం వస్తుంది అని ఏం బాధపడకు. నీ కోపం వెనుక ఉన్న ప్రేమని ఖచ్చితంగా ఏదో ఒకరోజు తెలుసుకుంటారు. ఎప్పుడూ కూడా మౌనంగా ఉండు. చిరునవ్వుతో అందరికీ సమాధానమివ్వు. ఖచ్చితంగా నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి తల్లి. ఒక సమస్య చెడ్డదైనా సరే పెద్దదైనా సరే సామరస్యంగానే పరిష్కరించుకోవాలమ్మా. అలాంటి చోట చిరుబుర్లాడితే వాతావరణమే మారిపోతుంది. చిన్న సమస్య కూడా పెద్దదిగా కనిపిస్తుంది. మాట్లాడే ప్రతి చిన్న మాటైనా సరే, మంచి మాటైనా సరే అది తప్పుగానే వినబడుతుంది, గొడవకి దారితీస్తుంది. అనుబంధం అనేది బలపడాలి అంటే స్వేచ్ఛ అనేది ఖచ్చితంగా అవతల వాళ్ళకి ఇవ్వాలి. అది మాట్లాడే స్వేచ్ఛ. వాళ్ళు నీతో మాట్లాడేది మౌనంగా విను, చిరునవ్వుతో సమాధానం ఇవ్వు. ఖచ్చితంగా ఎలాంటి సమస్య అయినా సరే చిన్నది అయిపోతుంది. మనం ఇతరులకు ఇచ్చే విలువను బట్టే మన విలువ కూడా ఉంటుంది బిడ్డ. కాబట్టి నువ్వు దేనికి దిగులు పడకు, అసలు అధైర్యపడకు. నీ బాబా ఉన్నారమ్మా. ఎవరు నీకు తోడు ఉన్నా లేకున్నా సరే నేను నీకు తోడుగా ఉంటాను. ఇతరులకు నువ్వు చెప్పేది నిజమే అయినా సరే ఎదుటి వ్యక్తి వినడానికి ఇష్టపడుతున్నారా లేదా ఆలోచించు. వాళ్ళకి ఇష్టం లేదు అని అనుకున్నప్పుడు చెప్పకపోవడమే మంచిది బిడ్డ. నువ్వు మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోవడమే నీకు మంచిది. అప్పుడే నువ్వు నిందల పాలు కాకుండా ఉంటావు. ఈరోజు నీకు పలుకుబడి ఉంది అని తప్పులు చేస్తానంటే ఎలా? మాటలతో ఎవరినీ బాధ పెట్టకు, మనసుని గాయపరచుకు. గుర్తుంచుకో, ఈరోజు నీది పైచేయి కావచ్చు, రేపు ఇంకొకరిది పైచేయి అవుతుంది. ఏమో ఎవరికి తెలుసు. ఈరోజు నీకు కలిసొచ్చిన కాలం రేపు ఇంకొకరికి కలిసి రావచ్చు. ఈరోజు నీకు బాలేని కాలం రేపు మంచిగా మారచ్చు. కాబట్టి ఎప్పుడు ఏది కూడా శాశ్వతం కాదు తల్లి. ఈరోజు ఉంది కదా అని నువ్వు విర్రవీగావంటే ఏదో ఒకరోజు ఆ భగవంతుడు నీ నుంచి పూర్తిగా సర్వం లాగేసుకుంటాడు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. జాగ్రత్తగా ఉండమ్మా. దేనికోసము కూడా దిగులు పడకు, భయపడాల్సిన అవసరం లేదు. నేనున్నాను కదా, ఇంకెందుకు చెప్పు నీకు భయం? నన్నే నమ్ముకొని ఈ రాత్రి నా కళ్ళలోకి చూస్తూ నీ సమస్యలన్నీ చెప్పుకున్నావు కదా, తప్పకుండా నీ కోరికలన్నీ తీరుస్తాను. నీ జీవితంలో నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావు బిడ్డా. మనోధైర్యాన్ని పెంచుకో. నేను దేనినైనా సాధించగలను అనే నమ్మకంతో ఉండు. ఈ నమ్మకం చాలా ముఖ్యం తల్లి. నీ జీవితాన్ని నేను జీవించలేకపోతున్నాను బాబా, నాకు ఎప్పుడూ కష్టాలే ఉన్నాయి ఎందుకు అని అనుకోవద్దు తల్లి. అలా నువ్వు ఊహించుకొని నిరుత్సాహపడకు. నీ జీవితం అనేది నా దగ్గర చాలా జాగ్రత్తగా బంగారు కన్నా విలువైనదిగా ఉందమ్మా. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి కష్టం సుఖం ఇలా మారి మారి వస్తుంటాయి.
నీకు ఒక్కటే కష్టం అనుకుంటే అది నీ భ్రమ మాత్రమే అవుతుంది బిడ్డ. నువ్వు ఒక్కటే బాధని అనుభవిస్తున్నావు అని అనుకుంటే అది నీ మూర్ఖత్వం అవుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరుల సమస్యను చాలా చిన్నదిగా, నీకున్న చిన్న సమస్యే చాలా పెద్దది అని భావిస్తున్నావు. అలా నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు నీకు చిన్న సమస్య కూడా కొండంత సమస్యగా అనిపిస్తుంది. దాన్ని నువ్వు ఎలా ఎక్కి దాటగలవు చెప్పు? దాన్ని ఎలా జయించగలవు చెప్పు? కాబట్టి కొండంత సమస్యనైనా సరే గోరంతగా భావించు. అప్పుడే కదా ఆ కొండను కూడా నువ్వు పిండి పిండి చేయగలవు. ఆ కొండని ముక్కలు ముక్కలుగా చేసి నేలమట్టం చేయగలవు. అర్థమైందా? నువ్వు ఎప్పుడు కూడా అనుకూలంగా ఆలోచిస్తూ ఉండు, అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. నన్నే నమ్మిన నీకు ఎలాంటి ఆపద రానివ్వనమ్మా. నీకు ప్రశాంతతను ఇస్తాను. నువ్వు చేసే పనిలో నీకు విజయం వచ్చేలా చేస్తాను. నువ్వు ప్రతినిత్యం నన్నే తలుచుకుంటున్నావు కదా, అలాంటి నీకోసం ఒక తీయని వార్తను అందిస్తాను. నన్ను చూసి, నా కళ్ళలోకి చూసి కన్నీరు కారుస్తున్న నీ కళ్ళను స్వయంగా నా చేతులతోనే తుడుస్తాను వల్లి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, నా ముద్దు బిడ్డవి. నీ కష్టాలు తీర్చాల్సిన బాధ్యత కూడా నాదే కదా. ఈ లోకంలో ఎవరు నీకు తోడుగా ఉన్నా లేకపోయినా సరే నీ బాబా ఎప్పుడూ తోడుగా ఉంటారన్న విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. అన్నిటికీ దూరంగా ఉండకమ్మా. నీ జీవితం నీది, సంతోషంగా ఉండు. ప్రతినిత్యం నీ సమస్యల నుంచి బయటపడు. చిన్న సమస్యలే కదా, సులువుగా దాటేయచ్చు తల్లి. ధైర్యంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు. నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా, ఇక ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.